సభ్యుల జన్మదినాన్ని పురస్కరించుకొని గోదావరిఖనిలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించిన లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్ది సభ్యులు. ఆదివారం రోజున ప్రముఖ వ్యాపారవేత్త, special class contractor, S R M construction అధినేత లయన్ మాచిడి మహేందర్ గౌడ్ జన్మదినాన్ని పురస్కరించుకొని గోదావరిఖనిలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా లేబర్ అడ్డా వద్ద వంద మందికి ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం అనంతరం ఎన్టీపీసీ కృష్ణానగర్లోని రాధాకృష్ణ టెంపుల్లో హరితహారం కార్యక్రమంలో భాగంగా రెండు వందల యాభై చెట్లను నాటారు. అదేవిధంగా అశోక్ నగర్లోని పేదింటి కుటుంబానికి ఒక నెల సరిపడా నిత్యావసర సరుకులు, రైస్ బ్యాగులు అందించారు. పీర్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నీడా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో డయాలసిస్ పేషెంట్లకు ఒక నెల పెన్షన్ అందించారు. అనంతరం తబిత ఆశ్రమంలోని విద్యార్థులకు పెన్స్, నోట్బుక్స్ డిన్నర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు ఈ రకమైన సేవ చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
మామూలుగా జన్మదినం అంటే కేకులు కట్ చేయడం, ఉన్న వాళ్ళతోని గడపడం, డబ్బులు ఖర్చు చేయడం, ఇటువంటి సంస్కృతిని పక్కన పెట్టి రామగుండం గోదావరిఖని అంటే చైతన్యానికి ముందుండే పారిశ్రామిక ప్రాంతం కనుక అందులో మరీ ముఖ్యంగా గురువర్యులు అందరికీ ఒక స్ఫూర్తిదాత, కార్యదక్షకులు అయినటువంటి జ్యోతి గాంధీ ఫౌండేషన్ని నిర్విరామంగా తన భుజస్కంధాలపై నడుపుతూ ఎంతో ఓర్పుతో నేర్పుతో అందరినీ మెప్పిస్తూ గాంధీగిరి అంటే ఒక సంచలనం. ఏ క్షణం, ఏ నిమిషం, ఏ రోజు, ఏ టైం అయినా గాంధీగిరిలో ఒక వార్త ప్రచురితమైనదంటే దానికి ఉన్న ప్రాముఖ్యత ఈ పారిశ్రామిక ప్రాంతంలో అందరికీ తెలుసు. అదేవిధంగా సేవ అంటే కూడా నిస్వార్థమైన సేవ అందించే ఒక గొప్ప స్వచ్ఛంద సంస్థగా దాదాపు ఉమ్మడి జిల్లాలో పేరొందుకొని చాలా వరకు అటు మారుమూల ప్రాంతాలమైన భూపాలపల్లి జిల్లాలో కూడా గాంధీగిరి సేవలు నడు ముందుకెళ్తున్నాయి. అటువంటి గాంధీగిరి సారథ్యంలో ఈరోజు మృత్యువుతో పోరాడుతున్న, మరుజన్మను ఆకాంక్షిస్తున్న కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్కి మరియు వృద్ధాప్యంలో ఎవరు నీడనీయకుండా ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు నిస్వార్థంగా సేవ చేస్తూ వారికి అండగా ఉండడం సంతోషం. అందులో భాగంగా ఈరోజు వారికి నాతోని అయినంతగా మా అమ్మా నాన్న మరియు మా కుటుంబ సభ్యులు అందరూ ప్రోద్బలంతో ఈరోజు వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. నేను చేసేది చిన్నదైనా కానీ వారికి గొప్పగా అది అవసరాన్ని తీరుస్తుందని భావిస్తూ నా ఈ జన్మదిన సందర్భంగా మీరందరి ఆశీస్సులు ఆ భగవంతుని రూపంలో నాకు అందిస్తున్నట్టు చాలా వరకు ఈరోజు అదేవిధంగా అశోక్ నగర్లో కూడా ఒక పేద ఇంటి కుటుంబానికి నెలకు సరిపడా ముడి సరుకులు మరియు రైస్ బ్యాగ్ అమ్మా దళం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మా పరివార్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కూడా ఈరోజు పేదలకు తర్వాత వారికి అన్నదాన ప్రసాదం వితరణ జరుగుతుంది. ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో కూడా వృద్ధులకు అన్నదానం చేయడం జరుగుతుంది. సాయంకాలం రామగుండం తబితా ఆశ్రమంలో కూడా పిల్లలకు నోట్బుక్స్ మరియు పెన్నులు యువజన సంఘం ఆధ్వర్యంలో వితరణ చేసి వారికి డిన్నర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కృష్ణానగర్లో రాధాకృష్ణ టెంపుల్ సన్నిధానంలో ఒక మెగా హరితహారం దాదాపు రెండు వందల యాభై మొక్కలు నాటడం కూడా జరిగింది.
గోదావరిఖని శతాబ్ది లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మార్కెటింగ్ చైర్పర్సన్ మాచాడి మహేందర్ గౌడ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కోడాశ్వర్ వద్ద అల్పాహార వితరణ చేయడం జరిగింది. అదేవిధంగా కృష్ణా టెంపుల్ కృష్ణానగర్లో హరితహార ప్రోగ్రాం చేయడం జరిగింది. మరియు అశోక్ నగర్లో పేదింటి డయాలసిస్ పేషెంట్లకు నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వడం జరిగింది. మరియు నైట్ షెల్టర్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి నైట్ షెల్టర్లో డయాలసిస్ పేషెంట్లకు పాకెట్ మనీ ఇవ్వడం జరిగింది. మరియు ఈరోజు అదేవిధంగా ఈశ్వర కృప చిన్నపల్లిలో పేదలకు, వృద్ధులకు అన్నదాన వితరణ జరుగుతుంది జరిగింది. మరియు అదేవిధంగా తబితాశ్రమంలో పేదింటి పిల్లలకు నోట్బుక్స్ మరియు పెన్నులు మరియు డిన్నర్ కూడా ఏర్పడడం జరిగింది. కాబట్టి మా లయన్ మాచేడి మహేందర్ గౌడ్కు మరియు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
ఈ కార్యక్రమంలో శతాబ్ది పిహెచ్డీలు సురేందర్ రెడ్డి, ఊర సమ్మిరెడ్డి, ఉట్ల సమ్మిరెడ్డి, vice president Balasani Swamigoud, pastor president Kankanala Mukundareddy, administrator Ullala Suresh Gopal Reddy, Sai Krishna Reddy, Daripalli Srikanth Gowda, యువజన సంఘం సభ్యులు గున్నాల శ్రీధర్ గౌడ్, సంతోష్ గౌడ్, జనార్దన్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, సివిఆర్ కుమార్ గౌడ్, మోహన్ గౌడ్, భగవతి యూత్ అధ్యక్షుడు కంకటి రవి గౌడ్, పైడ సాయి, శివ, విజయ్, రాపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.